మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ దివ్య ఆశీస్సులతో పెద్దగోని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు నిర్మిస్తున్న శ్రీ గురుపీఠంలో ఈ నెల ఇరవై నాలుగున శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ శ్రీ గురుపీఠం సర్వాధికార ట్రస్ట్ సభ్యులు నిర్ణయించిన విధంగా చైత్ర బహుళ పౌర్ణమి రోజున శ్రీ గురుపీఠం బాలాలయంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి షిరిడి సాయిబాబా బాల విగ్రహ ప్రతిష్ఠ చేయబడుతుంది. ఈ విగ్రహాలను ఉదయం ఐదు గంటలకు గూడూరు గ్రామంలో నగర సంకీర్తన ప్రారంభించి ఆరు గంటలకు శ్రీ గురుపీఠ ప్రాంగణంలోని బాలాలయమునకు చేర్చబడుతుంది. ఈ పవిత్రమైన కార్యక్రమానికి దత్త స్వరూపులు శ్రీ అవధూత గిరి మహారాజ్, శ్రీ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు మోహన్ రావు గారి ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ గావించబడుతుంది. కనుక భక్తులందరూ సకాలంలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతూ ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాదాలు స్వీకరించి ప్రతిష్ఠ మహోత్సవాన్ని కనులారా వీక్షించాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ పెద్దగోని జిన్నార శివకుమార్ గౌడ్ తెలిపారు.
శ్రీ బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గూడూరు గ్రామంలోని దేవాలయానికి సర్వహక్కుల ట్రస్ట్ సభ్యులు వారి ఆశీస్సులతో వారి సూచన మేరకు ఈ నెల చైత్ర బహుళ పౌర్ణమి తదుపరి పాడ్యమి రోజున శ్రీ గురుపీఠ దేవాలయ ప్రాంగణంలో గల బాలాలయంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా వారి బాల విగ్రహాలను ప్రతిష్ట చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ అవధూత గిరి మహారాజ్ దత్తగిరి ఆశ్రమం పీఠాధిపతులు బద్రీపూర్ నివాసం వారు విచ్చేస్తున్నారు. ఆ రోజు ఉదయం ఐదు గంటలకు గూడూరు గ్రామంలో శ్రీ సాయి దర్బార్ మేనేజింగ్ ట్రస్టీ మరియు శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ సభ్యులైన మారెల్ల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శ్రీ సాయి సత్సంగ సభ్యులు వారి బృందంతో విచ్చేసి నగ.